మిగిలిన డీటెయిల్స్ చూద్దాం. శ్రీకాకుళం జిల్లాలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మెలో భాగంగా ఇవాళ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఇంటిని ముట్టడించారు. మంత్రి ఇంటికి పెద్ద ఎత్తున అంగన్వాడీ కార్యకర్తలు రావడంతో పోలీసులకు నిరసనకారులకు మధ్య తోపులాట జరిగింది. పలువురు మంత్రి ఇంటిలోకి చొచ్చుకుని వెళ్లేందుకు అయితే ప్రయత్నం చేశారు. దీంతో వారిని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. ఇక ఇందుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాము అందిస్తారు.
అంగన్వాడీ కార్యకర్తల సమ్మె 16వ రోజు ఏదైతే ఎమ్మెల్యేలకు మినిస్టర్లకు వినతిపత్రం ఇచ్చే క్రమంలో శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఇల్లు ముట్టడికైతే పెద్ద ఎత్తున అంగన్వాడీ కార్యకర్తలు రావడం జరిగింది. ఈ అంగన్వాడీ కార్యకర్తలను అయితే మహిళా పోలీసులతో నిర్వర్తన చేసే పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే భారీ ఎత్తున పోలీసు బలగాలు అయితే మోహరించాయి. పోలీసులకు అంగన్వాడీ టీచర్స్ మధ్యన అయితే తోపులాట అయితే జరుగుతుంది. మనం స్పష్టంగా చూపించవచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే లేడీస్ పోలీసులు అనేది సంఖ్య తక్కువగా ఉంది. కానీ మనకు జెంట్స్ పోలీసులు అనేది మహిళల మీద చేయలు వేసిన పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ కొంచెం గందరగోళ వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అంగన్వాడీ కార్యకర్తలకు పోలీసులకి మధ్యన తోపులాట అయితే జరుగుతుంది. మనం విజువల్స్ చూపించవచ్చు. సిఐటికి సంబంధించిన కార్యకర్తలు అయితే ధర్మాన ప్రసాదరావు ఇంటికి దూసుకుపోవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు నిర్వర్తించే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు. మన విజువల్స్ లో చూసుకోవచ్చు. అమ్మా చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము అంగన్వాడీ ఎమ్మెల్యే సార్ ముట్టడి చేస్తాము. మా మినిస్టర్ గారు ఇక్కడ లేరని చెప్పారు. మేము సాలకులు రావలేదు, అందుకని చెప్పి ఇలా ముట్టడి చేయడానికి వెళ్తున్నాం అందరం కూడా.
ఇప్పుడు మహిళా పోలీసులు కూడా తక్కువగా ఉన్నారు. ఇప్పుడు వచ్చే వాళ్ళు పోలీసులు కూడా మగవాళ్ళు మీపై చేయలు వేయడం కూడా చూస్తున్నాం మనము.
మా ఆడవాళ్ళు అయితే ఎవరు లేరండి కానిస్టేబుల్. ఇక్కడ లేడీస్ దగ్గర లేడీ కానిస్టేబుల్ పెట్టాలి. లేడీ కానిస్టేబుల్ అదంతా జెంట్సే ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయమని మేము అందరం కోరుకుంటున్నాము.
చెప్పండి చెప్పండి అమ్మా, మీరు ఎక్కడ ధర్మాన ప్రసాద్ గారి ఇంటికి వెళ్తున్నారా?
మేము న్యాయంగా మేము పోరాటం చేయడానికి వచ్చాం. మేము మా వినతి పత్రాన్ని ఇచ్చి మా బాధలు చెప్పుకోవడానికి వచ్చాం. చెప్పుకోవడానికి వచ్చినప్పుడు కూడా మమ్మల్ని ఇలా పోలీసులను పెట్టి మమ్మల్ని ఇలా అడ్డుకోవడం చాలా తగులు చర్య కాదు ఇది.
మనం చూసుకుంటే అయితే మొత్తం అందరూ పెద్ద ఎత్తున ధర్మాన ప్రసాదరావు మంత్రి ఇంట్లోకి చొచ్చుకుపోవడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ మనకు సంబంధించి సిఐటి నాయకులను కూడా ఆల్రెడీ జీవులో ఎక్కించే పరిస్థితి ఉంది. చెప్పండి సార్, మీరు
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయమని కోరుతుంటే నిర్బంధంతో పోలీసు నిర్బంధం ప్రయోగిస్తుంది. ఇది సరైనది కాదు. అరెస్టుల నిర్బంధాలతో ఉద్యమాలు ఆపలేరు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, లేకపోతే అంగన్వాడీలు ఆగ్రహిస్తారు. జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర సెక్రటరీని నిర్బంధిస్తామని హెచ్చరిక జారీ చేస్తాను.
చూసుకుంటే సిఐటి నాయకుల్ని అంగన్వాడీలో ముఖ్యమైన కార్యకర్తల్ని కంటే నిర్వహించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ధర్మాన ప్రసాదరావు సంబంధించిన వాళ్ళ అనుచరులు వచ్చి అంగన్వాడీ కార్యకర్తలతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ధర్మాన ప్రసాదరావు గారు ఊర్లో లేరు, 31వ తారీఖున వస్తారు, ఆయనకు అప్పుడు మేము వినతిపత్రం ఇవ్వని చెప్పారు. అయితే 31వ తారీఖు వరకు కూడా మేము ఇక్కడే ఉంటాము, మా సమస్యలు తీర్చే వరకు ఇక్కడ కదిలే ప్రసక్తే లేదని ఇక్కడ చెప్తున్నారు. అయితే పోలీసులకు అంగన్వాడీ కార్యకర్తల మధ్య తోపులాట అయితే జరుగుతుంది. తోపులాట జరిగిన దృశ్యాలు కూడా మనం చూస్తున్నాము. ఏదైనప్పుడు కూడాను 15 రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న ఏదైతే సమ్మె ఉందో ఈరోజు తీవ్ర ఉధృత రూపం దాల్చిందని మనం చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ భాస్కర్తో రాము, BRK news, Srikakulam.